వజ్రకాఠోర కుసుమ కోరక, వజ్రకాఠోర కుసుమ కోరక, పినక పాణయే నమో నమస్తే, పినక పాణయే నమో నమస్తే. రజతగిరి నిభ చంద్రశేఖర, రజతగిరి నిభ చంద్రశేఖర, సర్వగుణాని జనమితే, సర్వగుణాని జనమితే. పరేశత్వం ప్రభు అపరేశత్వం, పరేశత్వం ప్రభు అపరేశత్వం, ఆర్తజననామాశ్రయత్వం, ఆర్తజననామాశ్రయత్వం, అనాది కాలాతీత శాంతి సంస్థిత, అనాది కాలాతీత శాంతి సంస్థిత, సర్వగుణాని జనమితే అని చెప్పి సాక్షాత్తు పరమేశ్వరుడే ఈ పాట రాశాడు.
ఉమ్.
ఆయన రాసిన పాటని ప్రభాత్ సంగీతాన్ని కొట్టుకోవచ్చు, గూగుల్లో యూట్యూబ్లో ఉంటాయి. ఆ పాట వజ్ర కఠోర అని కొడితే వస్తుంది. కాబట్టి వజ్రమంత కఠినమైన వాడు స్వామి, అట్ the same time పువ్వంత కుసుమ, ఆడవాళ్ళలాగా పువ్వంత సున్నితం అని చెప్పి ఈ పాటకు అర్థం సాక్షాత్తు పరమేశ్వరుడు.
ఉమ్.
ఈ రకంగా చేసుకున్న నైవేద్యాలు కూడా బిల్డప్లు ఇవ్వక్కర్లేదు.
ఉమ్.
నైవేద్యాలు తొమ్మిది రకాల నైవేద్యాలు, పది రకాల నైవేద్యాలు, ఇలాంటివి అన్ని విష్ణుమూర్తి నైవేద్యాలు ఉంటాయి.
ఉమ్.
శివుడు సింపుల్ మ్యాన్, అందువలన ఒక పటికి బెల్లం ముక్క, ఒక బె-, బెల్లం ముక్క పెడితే సరిపోతుంది.
ఉమ్.
అందరూ చూడండి, నువ్వు టీటీడీ వాళ్ళు, ఆ, హిమాయత్ నగర్లో తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు దద్దోజనాలు, పులిహార్లు, చక్కెర పొంగళ్ళు ఇవి పెడతా ఉంటారు విష్ణుమూర్తి దేవాలయాల్లో.
అవును అవును
దొంగ లైన్లలో వెళ్ళిపోయి రెండేసార్లు మూడేసార్లు మన జనం తినేస్తారు. కానీ శివుడు ప్రసాదం మాత్రము నందీశ్వరుడి మీద పెట్టి వచ్చేస్తారు. ఎందుకని? శివుడి ప్రసాదం ఇలాంటి అట్రాక్టివ్ ఉండవు.
అవును.
అందులో, అందులో నెయ్యేసి మంచి గుమగుమలాడేవి కాదు. ఇవి ఏదో అరటిపండు, ఈ అరటిపండు ఎందుకురా మనకు రోజు ఉండేదే కదా అని చెప్పేసి, అయ్యో శివుడు శ్మశానంలో ఉంటాడు, అందువల్ల మనం ప్రసాదం తీసుకోకూడదు అని చెప్పేసి ఆ శివుడి దగ్గర ఉన్నటువంటి పువ్వులు కూడా మంచి పువ్వులు రావు.
ఏం ఉమ్. ఉమ్.
నందివర్ధన పువ్వులు అలాంటివి ఇస్తారు కాబట్టి అవి పనికిరావు అనమాట. ఆ పువ్వులు తీసుకొచ్చేసి నందీశ్వరుడి దగ్గర ప్రసాదం అరటిపండు పెట్టేస్తారు.
అవును.
అదే విష్ణుమూర్తి దేవాలయంలో ఆయన అంటాడు అనమాట, విష్ణుమూర్తికి గులాబీలు అలంకార ప్రియ విష్ణు అన్నారు. మంచి మంచి పువ్వులు ఆ సీజన్లో దొరికే చామంతి రావాలి, అవన్నీ దొబ్బుకొచ్చేస్తారు వీళ్ళు, అందుకని ఇంటికి తీసుకెళ్ళిపోతారు.
అవును.
కాబట్టి మనం దేవుడికి సమర్పించాలి. కానీ దేవుళ్ళో ఇప్పుడు నేను ఒకసారి తిరుపతిలో చక్కగా దండలలాగా డెకరేషన్ చేశారు. సర్లే మన స్వామి కదా, మనం మన ఫేవరెట్ దేవుడు కదా అని ఒక పువ్వు కోసా.
ఉమ్.
వస్తే ఇంకా అందరూ నేను కోసానని అందరూ కోసేసారు, మొత్తం అది ఖాళీ అయిపోయింది. అరే దేవుడికి ఇవ్వాలిరా నాయన, మనం ఇవ్వకూడదని అప్పుడు అర్థమైంది. అందువలన మనం ఎప్పుడు కూడా ఈ రకంగా చేసుకుంటే మోక్షం గ్యారంటీ అమ్మా.
ఉమ్.